హాయ్ అండి, welcome back to my channel. పిల్లలకి ఏదైనా డిఫరెంట్గా చేయాలన్నప్పుడు ఒక్కొక్క ఒక్కసారి ఇలా ట్రై చేయండి. బ్రెడ్స్తో భలే రుచిగా ఉంటుంది, అలా టేస్టీగా ఉంటుంది. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు please like, share and subscribe. ఈ రెసిపీ కోసం ఫస్ట్ ఒక షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం టూ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ వేసుకొని కొద్దిగా లైట్గా వాటర్ వేసుకొని కొద్దిగా హై ఫ్లేమ్ పైన ఇలా గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. వన్స్ గోల్డెన్ కలర్ అయ్యిందంటే ఒక కేక్ ప్యాన్ తీసుకొని దీన్ని కేక్ ప్యాన్లో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి, నేను చూపించినట్టు. తర్వాత ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని దీన్ని, నేనైతే బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను, మీరు కావాలంటే వైట్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. దీన్ని ఇలా పీసెస్ లాగా చేసుకొని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. దీంట్లో ఒక కప్పు, ఒకటిన్నర కప్పు వరకు మిల్క్ పాలు పోసుకోవాలి. ఆల్రెడీ మరిగించి చల్లారిన పాలు ఉంటాయి కదండి, వేసుకోవాలి. తర్వాత ఒకటి లేదా టూ ఎగ్స్ తీసుకొని దీంట్లో వేసుకోవాలి. టూ ఎగ్స్, నేనైతే ఒకటే ఎగ్ వేసుకున్నాను. తర్వాత పావు కప్ వరకు బెల్లం వేసుకోవాలి. మీరు బెల్లం ప్లేస్లో షుగర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే బెల్లమే వేసుకున్నాను హెల్దీ కోసము. తర్వాత ఒకటి లేదా ఒక టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోండి, లేకపోతే డైరెక్ట్ ఇలాచీ అయినా వేసుకోవచ్చు. మనం మిక్సీ పడతాం కదండి. ఇప్పుడు ఈ నేను వీడియోలో కన్ ఆ కన్సిస్టెన్సీ లాగా మిక్సీ పట్టుకోవాలి. పాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇలాగే మనకు బాగుంటుంది. ఇప్పుడు ఎక్కడ దేంట్లో అయితే మనం షుగర్ వేసుకున్నామో షుగర్ సిరప్ వేసుకొని స్ప్రెడ్ చేసుకున్నాం కదా, దాంట్లో ఈ మిక్సీ పట్టుకుంది వేసుకొని ఇప్పుడు వాటర్లో మనం ఆవిరిలా ఉడికించుకోవాలి. దానిపైన మూత పెట్టేసి ఇలా వాటర్ వేసుకొని కింద ఏదైనా స్టాండ్ పెట్టి మూత పెట్టేయాలి. దానిపైన పెట్టుకొని దీన్ని ఒక అరగంట సేపు ఆవిరిలో ఉడికించుకోవాలి. అరగంట తర్వాత చూపిస్తున్నాను నేను ఎలాగైంది అనేది. మనకు మూత తీసి చూస్తే మనకు ఉడికిపోయి ఉంటుంది. నేనైతే ఆల్రెడీ ఒకసారి చూశాను, ఇప్పుడు మీకు మీకోసం మళ్ళీ చూపిస్తున్నాను. చూడ అంటద్దు, మనకు ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లారాక లైట్గా చాక్తో ఇలా కట్ చేసుకోను. ఇప్పుడు దీన్ని ప్లేట్ ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు రివర్స్ చేసుకోవాలి, ఎందుకంటే కింద షుగర్ సిరప్ ఉంటుంది కదా. దీన్ని ఇట్లా నేను వీడియోలో చూపించినట్టు చేయాలి. ఇలా రివర్స్ చేసి ట్యాప్ చేస్తే మనకు వచ్చేస్తుందండి ఈజీగా. ఇప్పుడు టిన్ అనేది పైకి లేపాలి. చూసారు కదా ఎంత బాగుందో. కింద మనం షుగర్ సిరప్ వేసాం కాబట్టి సైడ్లకి జ్యూసీ జ్యూసీగా భలే ఉంటుంది ఇది. కొద్దిగా చల్లారాక దీన్ని చాక్తో కట్ చేస్తే మనకు వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి, చాలా స్మూత్గా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు కావాలంటే దీన్ని వైట్ బ్రెడ్తో చేసుకోవచ్చు, బట్ హెల్దీ కోసం నేను బ్రౌన్ బ్రెడ్డే యూజ్ చేశాను. మెత్త దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్ల తింటే ఇంకా బాగుంటుంది. ఎలా ఉంది, నచ్చిందా? ఒకవేళ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే చివరిలో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.